vkrvoice ఇదే నిజం. చావు నోట్లే తలబెట్టినోళ్ళు మీరు ప్రచారం చేసుకున్నాడు మొదటి నుంచి కూడా కేసీఆర్. కేసీఆర్ చావు నోట్లే తలబెట్టింది. మేము తెలంగాణ రాష్ట్రం రావటానికి బుల్లెట్లకు, లాఠీలకు, తూటాలకు, ఆంధ్రులకు భయపడకుండా ఉద్యమం చేసి తెలంగాణ సాధిస్తే, ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో ఉద్యమం చేసేటటువంటి వాళ్ళకు అన్యాయం జరుగుతుందని మళ్ళా కేసీఆర్తో నిరంతరంగా రెండు వేల పదిహేను నుండి మొన్నటి వరకు పోరాటం చేసి మేము చావు నోట్లే తలం పెట్టి తల తలకాయ పెట్టినాం. అనేక మంది ఉన్నారు చావు నోట్లే తలకాయ పెట్టిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. పిఎంఆర్ టీవీ మైపాల్ యాదవ్ ఉన్నాడు, తొలి వెలుగు రఘు ఉన్నాడు, తీన్మార్ మల్లన్న ఉన్నాడు, శ్రావ్య ఉన్నది, శివరామరెడ్డి ఉన్నాడు, ఇట్లా కాళోజీ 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 టీవీ శ్రీనివాస్ ఉన్నాడు. ఇట్లా ఎంతోమంది చావు నోట్లే తలబె తలబెట్టి ఇలా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని ఓటమి ఓటమి పాలు కావటానికి నిరంతరంగా శ్రమపడ్డటువంటి వాళ్ళు చావు నోట్లే తలబెట్టిన వాళ్ళు. ఇలా వీళ్ళు కనిపిస్తున్నారా ఎవరన్నా ఎక్కడన్నా? మళ్ళా గదే ఉద్యమం చేయవలసి వస్తుంది. మళ్ళా వీళ్ళ వీళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారాలకు మళ్ళీ గదే ఉద్యమం చేయవలసినటువంటి పరిస్థితి వస్తూ వస్తుంది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇలా ఈ రాష్ట్రంలో వస్తాయి అని చెప్పేసి మేమైతే ఊహించినాం, కానీ జరుగుతాయా అనుకున్నాం. ఇలా చాలామంది ఏం చెప్తారంటే, ఇది నేను ముందే చెప్పిన, నేను గతంలో అని చెప్పిన. మరి గతంలో చెప్తే అది నిరంతరంగా ఏదైతే చెప్పినావో అది నిరంతరంగా తీసుకుపోలేదు ఎందుకు? అయిపోయిన తర్వాత నేను గతంలో చెప్పిన, నష్టం జరిగిన తర్వాత నేను నష్టం అవుతుందని చెప్పిన, జంపులైన తర్వాత జంపులు అవుతుందని చెప్పిన. నిరంతరంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మాత్రమే చావు నోట్లే తలకాయ పెట్టి మాట్లాడుతున్నట్టు తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ సమాజమా దయచేసి మీరు ఆలోచించాలా. చావు నోట్లే తలబెట్టి మీకోసమని, మీకోసమంటే ఎన్నో హక్కులు ఉన్నాయి. ఉద్యోగుల కోసం ఒకడు, మా కళాకారుల కోసం ఇంకొకడు, ఇంకా రకరకాలుగా ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్ళు చావునోట్ల తలకా పెట్టి ఉద్యమం చేస్తున్నట్టు. పొల్యూట్ అయ్యి ఇండ్లకెళ్ళి అండ్లకు, అండ్లకెళ్ళి ఇండ్లకు జంప్ అయినోడు కాదు చావునోట్ల తలకాయ పెట్టేటోడు. ఇలాంటి పరిస్థితిని రోజు రోజుకు ఎక్కువైపోతూ ఉంది, చూడబుద్ధి అయితలేదు. ఇలాంటి పరిస్థితి వస్తున్న సందర్భంగా మీ అందరికీ నేను మరీ చెప్తున్నా, దయచేసి మీ హక్కుల కోసం ప్రతి ఒక్కరూ హక్కుదారులే. మీ హక్కుల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ పిల్లల ఆరోగ్యం కోసం, మీ కుటుంబం బాగుపడటం కోసం దయచేసి మీరు కూడా చావునోట్ల తలకాయ పెట్టవలసిందే, అంటే ఉద్యమం చేయవలసిందే, ప్రశ్నించవలసిందే. ప్రశ్నించకపోతే మీకు ఎలాంటి ఉపకారం జరగదు, మీకు ఎలాంటి బెనిఫిట్ రాదు. మీకు బెనిఫిట్ రాకున్నా పర్వాలేదు, కనీసం ఉద్యోగం అన్నా వస్తే, కనీసం మీ పిల్లలు ఉద్యోగం చేస్తే మీ ఇంటి కుటుంబం అంతా హ్యాపీగా బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా మీకు ఉద్యోగం లేకపోతే ఏం పని చేసుకొని బతుకుతారు? ఏం పని చేసి పిల్లలను చదివించుకుంటారు? ఏం పని చేసి మీరు కాయ కష్టం చేసి పిల్లల్ని చదివించడం అవుతుందా? కాయ కష్టం చేసి మీ కుటుంబాన్ని పోషించడం అవుతుందా? కాయ కష్టం చేసి ఇవాళ ఉన్నటువంటి ఈ ఈ వచ్చినటువంటి ప్రభుత్వం యొక్క ఆ రేట్లను చూస్తుంటే మీరు ఎంత కాయ కష్టం చేసినా మీ కుటుంబాలు బతికేటటువంటి పరిస్థితి లేదు ఇవాళ. అలాంటి పరిస్థితి నుంచి మీరు గట్టెక్కాలంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉద్యమం ఉద్యమం చేయవలసినటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే దారుణమైనటువంటి పరిస్థితులకు ఇలా వెళ్ళిపోయింది. ఇళ్ళకెళ్ళి అండ్లకు, అండ్లకెళ్ళి ఇళ్ళకు జంపులు, వాళ్ళే అధికారాలు, వాళ్ళకే అవకాశాలు, వాళ్ళే సంపాదించుకోవడం, వాళ్ళే భూదందాలు, వాళ్ళే దుర్మ ఏది దోపిడీ, వాళ్ళే వాళ్ళే ఏది వాళ్ళే గూండాయిజము, వాళ్ళే రౌడీయిజము. ఇదేంది? ఎంతకాలం ఇది? ప్రశ్నించేటటువంటి గొంతుకలుండే సమాజం ఇలా తెలంగాణలో ఉంది. ఉద్యమ నేపథ్యం ఉండేటటువంటి ఉద్యమకారులు ఇలా తెలంగాణలో ఇంటింటికి ఉన్నారు. మీ అందరూ ఉద్యమం చేయబట్టే, మీ అందరి కృషి వల్లనే ఇలా తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత మీ అందరి కృషి వల్లనే ఇలా ప్రభుత్వం మారింది. ఆషామాషి కాదు. మాలాంటి వాళ్ళము మీకు చెవులల్లా సీసం పోసినట్లు, కళ్ళల్లో ఒత్తులు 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 పెట్టుకొని చూ చూస్తున్నట్లు మేము వీడియోలు పెట్టి మేము పోరాటం చేస్తే, ఒకప్పుడేమో మీటింగులు పెట్టి పోరాటం చేస్తే, ఇవాళ సోషల్ మీడియానే ఒక మీటింగ్ మీటింగ్ పెట్టి పోరాటం చేసినట్లు వేల మందికి, లక్షల మందికి పోయేటట్లు మేము వీడియోలు చేసి పెట్టడం పట్లనే మీకు అర్థమై ఇలా ప్రభుత్వాన్ని మార్చిండ్రు.
ఇవాళ మీ జీవితాలను మీరే అంటే ప్రతి ఒక్క ఇంట, మేమొక్కరమే కాదు, ప్రతి ఒక్క ఇంట ప్రశ్నించేటటువంటి తత్వం వచ్చేటటువంటి పరిస్థితి మీరు తెచ్చుకున్నప్పుడే ఖచ్చితంగా మీ నియోజకవర్గాలలో అన్ని పనులు అవుతాయి. మీరు హ్యాపీగా బతకడానికి ఆస్కారం ఉంటుంది. మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీకు వ్యవసాయము చేసుకోవడానికి వ్యవసాయ భూములు వస్తాయి, ఉండటానికి ఇండ్లు వస్తాయి, అన్నీ వస్తాయి, జాగలు వస్తాయి, అన్నీ వస్తాయి. ఖచ్చితంగా మీ అంతలా మీరు దయచేసి మీరు ఉద్యమం చేయండి, మీ హక్కుల్ని మీరు కాపాడుకోండి. మేము చేసిన కాడికి చేస్తూ ఉన్నాము, మీరు కూడా మాకు తోడుగండి. మీ వెనుక మేము ఉంటాం, మా వెనుక మీరు ఉండండి.